అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం బుక్కరాయసముద్రం మండల కేంద్రంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఉన్న స్థలాన్ని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సర్కిల్ గా నామకరణం చేయాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఓ నల్లప్ప అధికారులను కోరారు. కేవీపీఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఓ నల్లప్ప మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మండల రెవెన్యూ మరియు ఇతర అధికారులు అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఆ మహానీయుని వర్ధంతి రోజున జరపాలని కోరారు. రాజ్యాంగ నిర్మాత, అన్ని వర్గాల ప్రజలకు వారి హక్కుల కోసం పోరాడి అనేక చట్టాలను రూపొందించి రాజ్యాంగంలో పొందుపరిచిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి స్మారకార్థం బుక్కరాయ సముద్రం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉన్న కూడలికి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని నామకరణం చేయాలని కోరారు. సింగనమల నియోజకవర్గంలో ఎక్కడ కూడా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కూడలి అనే నామకరణం లేదు. ఈ కూడలి అనంతపురం, విజయవాడ, గూగూడు ఇతర ప్రాంతాలను కలిపే కేంద్రముగా ఉన్నది. ఇప్పటికైనా అధికారులు స్పందించి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సర్కిల్ అని నామకరణం చేయాలని పంచాయతీ తీర్మానం చేయాలని, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కూడలి నామకరణంతో కూడిన ప్రదర్శన బోర్డును ఏర్పాటు చేయాలని కేవీపీఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఓ నల్లప్ప పేర్కొన్నారు.
సింగనమల నియోజకవర్గం మండల కేంద్రమైన బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఉన్నటువంటి స్థలాన్ని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి కూడలి అనే పేరుతో నామకరణం చేయాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా మేము అధికారులను కోరుతున్నాం. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు భారతదేశ రాజ్యాంగాన్ని రాయడమే కాకుండా అన్ని వర్గాల సామాజికంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళలు అన్ని వర్గాల యొక్క ప్రజల యొక్క హక్కుల కోసం ఆయన రాజ్యాంగంలో పొందుపరచడమే కాదు, దానికోసం పోరాటం చేసినటువంటి వారు. అలాంటి వారి పేరుతో ఇక్కడ కూడలిని ఏర్పాటు చేయడం అనేటువంటిది చాలా అవసరము. చరిత్రకు సంబంధించినటువంటిగా నిలబడేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలనేటువంటిది అధికారులను మేము కోరుతా ఉన్నాం. ప్రధానంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి ఈ కూడలికి ఇటు అనంతపురం, అటు విజయవాడ, ఇంకో వైపున గూగూడు, కుల్లాయస్వామి ఇతర ప్రాంతాలకు వెళ్ళేటువంటి సెంటర్గా ఈ కేంద్రం ఉంటుంది. కాబట్టి అధికారులు గ్రామ పంచాయతీ నుంచి ఒక తీర్మానం చేసి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి కూడలి అనేటువంటి పేరుతో నామకరణం చేయాలి. రేపు ఇరవై అరవై తొమ్మిదవ వర్ధంతిని అన్ని ప్రభుత్వ కార్యాలయాలలో అధికారికంగా నిర్వహించాలనేటువంటిది మేము కోరుతా ఉన్నాం. దాంతో పాటు ఈ కూడలికి సంబంధించినటువంటి ప్రదర్శన బోర్డుని అధికారులు ఏర్పాటు చేయాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా కోరుతున్నాం. ఈ దీనికోసం కలిసి వచ్చేటువంటి అన్ని దళిత, గిరిజన ప్రజా సంఘాలతో పాటు పార్టీలను కూడా మేము కలుపుకొని భవిష్యత్తులో ఉద్యమం చేయాల్సినటువంటిది ఉంటుందనేటువంటిది అధికారులకి తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి పుల్లాయప్ప గారు, అట్లాగే రైతు సంఘం నాయకులు సంజీవ్ రెడ్డి గారు కూడా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు.